హలో సార్, నమస్తే.
నమస్తే మేడం, నమస్కారం అండి. Nooka Chinna Subbarao son, Vijayawada one town శివాలయం వీధి, స్టీల్ షాపులు దాటంగానే బట్టల కొట్లు వస్తాయి. అక్కడే నేను మా షాప్. మీకు ఒకవేళ అడ్రస్ అర్థం కాకపోతే చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది, అక్కడికి వచ్చి కాల్ చేయండి, మేము రిసీవ్ చేసుకుంటాం. ఈ వీడియోలో లాస్ట్ వరకు చూడండి. స్పెషల్ స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. శ్రావణ మాసం, ఆషాఢ మాసం కోసం ధమాకా ఆఫర్స్ బడ్జెట్ లో ఉన్నాయి, కాస్ట్లీలో అన్ని రకాలు ఉన్నాయి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు మోడల్స్ అన్ని అర్థం అవుతాయి.
ఓకే అండి. అండి ముందుగా ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
ఇప్పుడు వచ్చేసరికి ఇవన్నీ మ్యాష్మెల్లో డోలాస్ అండి. ఇది ఓన్లీ ఎల్లో స్పెషల్ అండి.
ఓకే.
చూసుకోవచ్చు, మొత్తం కూడా మా దగ్గర ఫుల్ స్టాక్ ఉంది. ఓన్లీ ఎల్లోనే వస్తుంది, బ్లూ కాంబినేషన్ వస్తుంది. పళ్ళు Single colour.
Okay, single colour.
ఇది బ్లౌజ్ కొంచెం శారీస్ కి మిస్టేక్ వస్తాయని చూసుకోవచ్చు. బ్లౌజ్ కి ఇచ్చాడు దీనికి, దీనికి బ్లౌజ్ లో ఇచ్చాడు మిస్టేక్.
ఓకే. ఓకే.
ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. ఇలా ఓన్లీ సింగిల్ కలర్ రావడం వల్ల మనకి four fifty five hundred rupees ఉంది శారీస్. స్పెషల్ ఆఫర్ ప్రైస్ అండి, just two forty nine rupees.
Two forty nine rupees only.
అవునండి, మ్యాష్మెల్లో డోలా శారీస్ సింగిల్ శారీ వచ్చేసరికి టూ ఫార్టీ నైన్. మిస్టేక్ రాకపోతే ఫోర్ హండ్రెడ్ అండ్ అబవ్ ఉంటాయండి ఇదంతా కూడా.
ఓకే.
మనకు ఓన్లీ సింగిల్ కలరే వచ్చింది స్టాక్ మాత్రం.
ఓకే అండి.
మంచి ఆఫర్ ప్రైస్ లో వచ్చింది. ఆషాఢ మాసం, శ్రావణ మాసం కోసం మంచిగా తగ్గించి పెడుతున్నాం. సేల్స్ వాళ్ళు ఈ వారం వస్తే కనుక మంచి మంచి రేట్లలో బడ్జెట్ కలెక్షన్ లో బాగా వచ్చేసింది. ఈ వీడియోలో పట్టు టైప్ అడుగుతారు కదా శ్రావణ మాసం, ఆషాఢ మాసంలో పెట్టడానికి, అవి కూడా చాలా శారీస్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
లాస్ట్ వరకు చూస్తేనే మీకు మోడల్స్ అన్ని అర్థమవుతుంది.
ఓకే అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి మీకు సిల్క్ శారీస్ అండి.
Okay, daily wear sarees.
అవునండి, డైలీ వేరు. ఇవన్నీ వచ్చేసరికి మీకు బ్రాండెడ్ క్వాలిటీస్ వస్తాయండి, చూసుకోవచ్చు.
ఓకే.
ఇలా డిజైన్స్ కలర్స్ వస్తాయి మీకు. ఇవన్నీ కూడా మీకు బ్రాండెడ్. లాస్ట్ టైం ఒకసారి తెప్పించాం, మనకి టూ డేస్ లో స్టాక్ అయిపోయింది. డిజైన్స్ పర్టికులర్ గా మేమే స్పెషల్ గా సెలెక్ట్ చేసుకొని తెప్పించుకున్న డిజైన్స్ ఇవన్నీ కూడా.
ఓకే.
అన్ని కూడా ఫ్లోరల్ మ్యాచింగ్ వస్తాయి మీకు. ఇవన్నీ ఇందులో కలర్స్ డిజైన్ బ్రాండెడ్ ఇవి. మీ క్వాలిటీ కానీ లేదా క్వాలిటీ కానీ డిజైన్ కానీ ప్రింట్ కానీ ఏమీ చూసుకోకర్లా.
ఓకే.
ఊరికి ఇలా తీసుకెళ్లి సేల్ పెట్టండి, మీరు సేల్స్ అయితే కనుక వెంటనే అయిపోతాయి.
ఓకే.
అంత బాగున్నాయి, క్వాలిటీ బాగున్నాయి, డిజైన్స్ కూడా అంతే బాగున్నాయి ఇవన్నీ కూడా.
ఓకే అండి. సేమ్ ప్యాటర్న్లో ఇవన్నీ.
అవును, ఇంకా డిజైన్స్ ఉన్నాయి మీకు.
ఓకే.
ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ డిజైన్ చూపిస్తున్నా. ఇందులో కూడా ఒకటి ఒక్కొక్క డిజైన్ ఒకటి ఓపెన్ చేస్తాను నేను.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఈ డిజైన్ లో ఒకటి ఓపెన్ చేస్తాను.
మంచి బ్లాక్.
ఇది వచ్చేసరికి మీకు పళ్ళు ఇచ్చాడు.
ఓకే.
ఇంకా ఆల్ ఓవర్ శారీ ఇదే డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్ వస్తూ ఉంటది.
ఓకే.
కస్టమైజేషన్ పర్పస్ అయినా చాలా బాగుంది.
బాగుంటుంది.
ఇంకా డైలీ వేర్ మీరు ఇంటి దగ్గర సేల్ చేసుకున్న వాళ్ళకంటే మనకి వచ్చేసరికి బండిల్స్ వస్తాయండి. మీకు కవర్ ప్యాకింగ్ బల్క్ గా తీసుకుంటే మీకు కవర్ ప్యాకింగ్ చేసిస్తాం కావాలి.
ఓకే.
ఇది వచ్చేసరికి ఫస్ట్ డిజైన్. ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి ఇదే ఫ్లోరల్ లో ఇంకొక డిజైన్ ఉంది.
ఓకే.
కొంచెం మీకు ఇలా ఫ్లోరల్ ఫ్లవర్ చేంజ్ అయినాయి అంతే.
ఫ్లవర్ ఫ్లవర్ చేంజ్ అవుతుంది. ఓకే.
ఇందులో కలర్ చార్ట్ లైట్ గా మారిపోయింది చూసుకోవచ్చు మొత్తం కూడా.
Yeah. ఓకే.
ఇవన్నీ సేల్స్ వాళ్ళ కోసం చూపిస్తున్నాం. ఇంకా కూడా ఇదిగోండి, ఇలా ఫ్లవర్ వద్దకపోతే ఇలా లీఫ్ మ్యాచింగ్ కూడా ఉంది.
ఓకే. బండిల్ బండిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
బండిల్కి బండిల్, ఇలా బండిల్కి ఒకే కలర్ రెండు వస్తాయి మీకు. ఒకటి కావాలంటే అంటే ఒక్కొక్కటి కావాలంటే అలా తీసి ఇచ్చేస్తాం మేము.
ఓకే.
స్పెషల్ ఆఫర్ ప్రైస్ అండి. నేను ఇంకా లీఫ్ మ్యాచింగ్ లో ఇంకో డిజైన్.
ఓకే.
లాస్ట్ టైం తెప్పించాను డిజైన్స్ అయితే అసలు మీరు చూసుకోకర్లా, క్వాలిటీ చూసుకోకర్లేదు.
Okay.
Only just single saree two forty nine rupees అండి.
Two forty nine rupees only.
అవునండి, only just two forty nine rupees. Branded silk sarees వస్తాయి.
ఓకే.
డిజైన్స్ మాత్రం అన్ని కూడా మీకు హైలైట్ ఉంటాయి. ఈ డిజైన్ ఈ క్వాలిటీ మార్కెట్ లో టూ ఫిఫ్టీ ప్లస్ జిఎస్టీ అన్న దొరికిద్దాం కానీ అంతకన్నా తక్కువ కూడా దొరకదు.
ఓకే అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
ఇప్పుడు వచ్చేసరికి మీకు ఆర్గంజా శారీస్ అండి ఇవి.
ఆర్గాన్జా.
విత్ కంచి బార్డర్ వస్తుంది.
Okay. Contrasting border.
Contrast border, contrast పళ్ళు పళ్ళు ఇదిగోండి contrast blouse.
పళ్ళు. ఓకే. కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా.
All over saree మీకు ప్లెయిన్ వచ్చేసింది ఇలాగా.
wow! ఓకే అండి.
ఇందులో మీకు ఇలాగా కలర్స్ డిజైన్స్ అన్ని మారిపోతాయండి. కొంచెం బోర్డర్స్ సిమిలర్ ఉన్నా కలర్స్ మారిపోయాయి.
ఓకే. చాలా లైట్ వెయిట్ అన్నమాట ఆర్గాన్జా కాబట్టి.
చాలా ఆఫర్ ప్రైస్ అండి ఇది. మంచి ఆఫర్ ప్రైస్ దొరికింది ఆషాఢ మాసానికి మీకు.
ఓకే.
ఇందులో కలర్స్ చూపిస్తున్నా ఫస్ట్.
ఓకే.
ఇది మాక్సిమం ఈ ఫోర్ టు ఫైవ్ కలర్స్ వస్తాయి. కొంచెం డిజైన్స్ మారుతుంటాయి.
అన్ని డార్క్ కలర్సా సార్?
ఇదిగోండి ఇదే అవునండి, అన్ని డార్క్ మ్యాచింగ్.
ఓకే.
ఇది ఎలిఫెంట్ బార్డర్ వచ్చింది చూసుకోవచ్చు.
యాహ్! బార్డర్ చేంజ్ అవుతుంది అంతే.
అలా బోర్డర్స్ చేంజ్ అవుతాయి. కలర్ చార్ట్ అయితే సిమిలర్ కలర్ చార్ట్ ఉంటది.
ఓకే.
ఇప్పుడు ఆషాఢ మాసానికి శ్రావణ మాసానికి మీకు పెట్టుబడులు ఏమన్నా ఉంటే ఇప్పుడే తీసేసుకోండి. మన దగ్గర చాలా అంటే చాలా స్టాక్ వచ్చేసింది ఈ వీక్.
హ్మ్.
సేల్స్ వాళ్ళ కోసం మనం ముందే పెడతాం కాబట్టి స్టాక్ అంతా మాకు ఈ వీక్ లోనే వచ్చేసింది.
ఓకే.
ఫ్యాన్సీలో చాలా రకాలు వచ్చాయండి, పది పదిహేను రకాలు వచ్చాయి. అన్ని ఆఫర్ ప్రైజుల్లో దొరికాయి ఈసారి.
ఓకే.
ఇప్పుడు కనుక మిస్ అవుతే మళ్ళీ మళ్ళీ దొరకవండి ఈ ఆఫర్ ప్రైజ్.
ఓకే అండి. ప్రతి దానికి కాంట్రాస్టింగ్ పళ్ళు అండ్ కాంట్రాస్టింగ్ బోర్డర్.
అవునండి, ఒక్కొక్కళ్ళు పది పదిహేను తీసుకుంటున్నారు. ఇంత పెద్ద బోర్డర్ ఉన్నాయి ఒక్కొక్కటి.
హ్మ్.
మీకు ఇందులో కూడా ఒకటి ఓపెన్ చేస్తాను నేను.
ఓకే.
ఇందులో మీకు ఈ కలర్ ఓపెన్ చేస్తున్నా. ఇది ఇది అయితే ఎటువంటి మిస్టేక్ కూడా కాదండి.
Okay. Fresh sarees.
Fresh saris వస్తాయి, బ్లౌజ్ కానీ ఆఫర్ రేట్ లో వచ్చిన శారీస్ ఇవన్నీ.
ఓకే.
కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? Only just two forty nine rupees అండి.
Wow! Two forty nine rupees only.
అవునండి, only just two forty nine rupees మీకు. ఇంకా కూడా ఇందులో చాలా ఉన్నాయి మీకు.
Okay. ఓకే.
ఇదిగోండి, అన్ని కూడా ఫ్రెష్. మీకు మిస్ప్రింట్ ఈ కాస్ట్ దొరికిద్ది మామూలుగా జనరల్ గా అయితే.
Yeah! ఓకే.
అన్ని కూడా ఫ్రెష్ శారీస్ వస్తాయి,
బార్డర్ గూడా మంచి షైనింగ్ ఉందండి. ఓకే.
అస్సలు మిస్ అవ్వద్దు.
ఓకే.
కస్టమైజేషన్ పర్పస్ కూడా బాగుంటాయండి ఇవన్నీ.
చాలా బావుంటుంది.
ఇప్పుడు ఏంటంటే ఇవి ఫ్రాక్ టైప్ అలా చేసుకుంటున్నారు. బార్డర్ వస్తుంది కదా మీకు, బార్డర్ వస్తుంది కాబట్టి మీరు ఫ్రాక్ టైప్ అలా చేయొచ్చు.
యాహ్! కస్టమైజేషన్ చేసుకోవచ్చు. ఓకే అండి. ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
ఇప్పుడు వచ్చేసరికి సిల్క్ శారీస్ అండి ఇవి కూడా.
ఓకే.
ఇవి వచ్చేసరికి సేల్స్ వాళ్ళ స్పెషల్ ఐటమ్ అండి.
హ్మ్.
ఏంటంటే మీకు ఇలాగా సమోసా లేస్ బార్డర్ వస్తుంది మీకు కింద.
ఓకే.
ఆర్కో లేస్ బార్డర్ అంటారు, సమోసా లేస్ బార్డర్ అంటారు.
హ్మ్.
మొత్తం కూడా ఇలా సిల్క్ శారీస్ ఫ్రెష్ అన్ని కూడా ఇలాగా రౌండ్ ప్యాకింగ్ వస్తాయి.
ఓకే.
ఇలా మంచిగా తీసుకెళ్ళే ఐటమ్ అండి, చాలా బాగుంటాయి ఇవి. ఇది వచ్చేసరికి ఫస్ట్ డిజైన్ మీకు.
హ్మ్. ఓకే.
ఇంకా ఇందులో చాలా డిజైన్స్ ఉంటాయి మీకు. ఏంటంటే ఫ్లోరల్ కొంచెం దగ్గర దగ్గరగా ఉంటుంది అంతే,
ఓకే. ఫ్లవర్స్ కొంచెం
ఫ్లవర్స్ అన్ని కొంచెం దగ్గరగా ఉంటాయి కానీ డిజైన్స్ మారుతాయి అంతే. Flower మ్యాచింగ్ వస్తుంది మాక్సిమం ఇందులో కూడా.
ఓకే. ఓకే.
ఇవైతే మళ్ళీ స్టాక్ వచ్చేసేయండి. ఇవి వన్ వీక్ ఒకసారి వస్తూనే ఉంటాయి, అయిపోతూనే ఉంటాయి.
ఓకే.
చాలా స్పెషల్ ఐటమ్ సేల్స్ వాళ్ళు అసలు అసలు మిస్ చేసుకోవద్దు. ఈ శ్రావణ మాసానికి అన్ని రకాలు వెళ్తాయి మాకైతే.
ఓకే.
ఫ్యాన్సీ వెళ్తాయి, సిల్క్ వెళ్తాయి, అన్ని రకాలు వెళ్తాయి కాబట్టి అన్ని రకాలు వచ్చేసే స్టాక్ అసలు మిస్ అవ్వద్దు.
ఓకే.
చాలా సాఫ్ట్ ఉంటాయండి ఫ్యాబ్రిక్.
హ్మ్.
బయట అయితే త్రీ ఫిఫ్టీ దాకా అమ్ముతారు ఇవి. Only just offer price two ninety nine.
Two ninety nine rupees only.
అవునండి. ఇందులో క్వాలిటీస్ ఉంటాయి, ముందే చెప్తున్నాను.
ఓకే.
ఎందుకంటే ఇవి మంచి క్వాలిటీ, బ్రాండెడ్ కూడా వస్తుంది మీకు.
ఓకే.
ఎంకే బ్రాండెడ్ అని బ్రాండెడ్ వస్తుంది మళ్ళీ మీకు.
ఓకే.
మామూలు క్వాలిటీస్ ఉంటాయి మా దగ్గర. మేము కూడా ఇదివరకు రెండు మూడు రకాలు సేల్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఓన్లీ స్టాండర్డ్ క్వాలిటీ ఇది పెట్టేసాము.
ఓకే.
ఇలా బ్యాక్ ప్యాకింగ్ వస్తుంది. ఎవరికైనా కావాలంటే బ్యాక్ ఇలా బ్యాక్ ప్యాక్ తీసుకుంటారు తెలిసిన వాళ్ళు, లేదా మీకు మిక్స్ చేసి ఇమ్మన్నా ఇస్తాం.
ఓకే అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
వచ్చేసరికి బ్రాండెడ్ జార్జెట్స్ అండి ఇవన్నీ.
ఓకే.
ఇవన్నీ బాక్స్ ఐటమ్ వస్తాయి.
హ్మ్.
మన దగ్గర ఓన్లీ సింగిల్ సింగిల్ పీసెస్ ఉండడం వల్ల క్లియరెన్స్ సేల్ లో పెట్టేసాం.
హ్మ్.
ఇదిగోండి, కొన్ని ఇలా వర్క్ బ్లౌజెస్ వస్తాయి.
ఓకే.
ఇది ఇదైతే ఫాయిల్ ప్రింట్ మ్యాష్ mix.
అన్నీ mix lot mix lot.
ఇది జార్జెట్ మీద ఫాయిల్ ప్రింట్, ఇది మ్యాష్ మెల్ మీద foil print.
హ్మ్.
Apple brand Apple branded వస్తాయి, అన్ని రకాలు వస్తాయి మీకు.
ఓకే.
మూడు నాలుగు బ్రాండ్లు కలిపి మా దగ్గర మిక్స్ అయిపోయినాయి. ఇంకా సింగిల్ సింగిల్ పీసెస్ అవడం వల్ల ఇచ్చేస్తున్నాం.
హ్మ్.
ఇదిగోండి, ఇది కూడా మీకు మంచి బ్రాండెడ్ శారీ. ఇది కూడా చూసుకోవచ్చు.
ఓకే.
మిస్టేక్ కాదు అది, అలా డిజైన్, అది డిజైనర్ లాగా డిజైనర్.
హ్మ్.
ఇదిగోండి, యాపిల్ బ్రాండ్ లో రెగ్యులర్ సిల్క్ శారీ. ఇదిగోండి, యాపిల్ లో వెయిట్ లెస్, అన్ని రకాలు ఉంటాయి మీకు.
ఓకే.
ఇప్పుడు క్లియరెన్స్ సేల్ లో పెట్టేసాం కాబట్టి కొన్ని స్టిక్కర్స్ తీసేసామండి యాపిల్ లో.
ఓకే.
మళ్ళీ అదే స్టిక్కర్ చూపించి తర్వాత అడుగుతారని చెప్పి ముందే తీసేసాం.
హ్మ్.
ఇదిగోండి, ఇవన్నీ కూడా యాపిల్ లో కానీ వేరే బ్రాండ్స్ లో three fifty, four fifty, five fifty box item sale చేసి క్లియరెన్స్ సేల్ అంటే single sari two fifty rupees.
హ్మ్. Two fifty rupees only.
అవునండి, Only just two fifty.
Okay.
ఇది అయితే ప్యూర్ విస్కోస్ జార్జెట్స్. ఇవన్నీ కూడా చాలా సాఫ్ట్, చూసుకోవచ్చు ఎంత సాఫ్ట్ గా ఉన్నాయి.
Yeah!
బ్యాంబర్ జార్జెట్స్ అంటారు చూడండి, అలా ఉంటాయి.
ఓకే.
ఇదిగోండి ఇలా ఇవన్నీ బ్యాంబర్ జార్జెట్స్ కూడా వస్తాయి ఇందులో. మళ్ళీ తర్వాత వచ్చి అడగద్దు. Only first three days video release అయిన త్రీ డేస్ లో వచ్చిన వాళ్ళకి స్టాక్ ఉంటాయి.
ఓకే.
క్లియరెన్స్ లో పెట్టేసాం కదా, తర్వాత మళ్ళీ ఉండవు.
హ్మ్.
ఇవన్నీ లిమిటెడ్ ఉంటాయి మా దగ్గర. ఏంటంటే సింగిల్ సింగిల్ పీసెస్ అయిపోయినాయి, అప్పుడు ఆషాఢంలో ఆఫర్ పెడతాం ఇప్పుడు.
ఓకే.
కాబట్టి ఈ ఆషాఢ మాసంలో ఆఫర్ పెడతాం.
హ్మ్.
Only just two fifty rupees single sari అయినా తీసుకోవచ్చు షాప్కి వస్తే కనుక.
ఓకే.
ఆన్లైన్ లో మినిమం టూ are three పంపిస్తాం.
Okay sir. Okay sir. Next ఏం trending కలెక్షన్?
వచ్చేసరికి fancy sarees mix lot item ఉంది.
ఓకే.
అన్ని కూడా సిక్స్ ఫిఫ్టీ, సెవెన్ ఫిఫ్టీ అలా సేల్ చేసేవి మిక్స్ లాట్ లో వచ్చింది మనకి మంచి ఆఫర్ ప్రైస్ లో. ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్, ఆల్ ఓవర్ శారీ ఎంత డిజైన్.
హ్మ్. ఓకే. ఇవి కూడా సింగిల్ సింగిల్స్ మాత్రమేనా అండి?
అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ అండి. అన్ని కూడా కాంజీవరం శారీస్ వస్తాయి ఇవన్నీ.
ఓకే. హ్మ్.
ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు, కలర్స్ రావు, డిజైన్స్ కూడా మారిపోతాయి.
ఓకే.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. దేనికి దానికి యూనిక్ పీస్ ఏంటంటే ఏ శారీ కావాలంటే ఆ శారీ సెలెక్ట్ చేసుకోవడమే.
ఓకే.
ఒక దాంట్లో కలర్స్ మాక్సిమం రావు, ఏమన్నా ఒకటి రెండు వస్తే రావచ్చు అంతే.
హ్మ్.
మీకు ఇలా మిక్స్ లాట్ కాబట్టి కొన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నాను నేను. ఇది పళ్ళు,
వావ్!
ఇది blouse contrast blouse, all over saree ఇంతే.
హ్మ్.
ఇలా టిష్యూ వచ్చేసి బోర్డర్ డిజైన్ టైప్ ఇలా అన్ని రకాలు ఉంటాయి దీంట్లో.
ఓకే. హ్మ్.
మాక్సిమం కాంజీవరం శారీస్ అండి, ఆర్గంజా మోడల్ ఏమన్నా ఒకటి రెండు.
ఓకే.
ఇది పళ్ళు, ఇది blouse,
Blouse. Complete saree wise అయితే ఇలా ఉంటుంది.
ఆల్ ఓవర్ శారీ ఇలా.
ఓకే.
అస్సలు మిస్ చేసుకోవద్దు. సేల్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే వచ్చేయండి. మీ స్టాక్ ఎంత డిమాండ్ అంటే బేల్ కొట్టినప్పటి నుంచి వెంటనే అయిపోతాయి.
హ్మ్.
ఇది లాస్ట్ బేల్ ఓపెన్ చేస్తాం, వీడియోలో పెట్టక ముందే మా దగ్గర స్టాక్ అయిపో వస్తుంది.
ఓకే.
ఇంకా ఎంత ఫాస్ట్ గా వస్తే అంత ఫాస్ట్ గా ఉంటాయండి.
హ్మ్. ఓకే.
ఇది పళ్ళు అన్ని కూడా సింగిల్ పీసెస్. చూసారు ఇప్పుడు దాకా వచ్చిన మోడల్లో మళ్ళీ కలర్స్ డిజైన్స్ రావాలి.
ఓకే.
ఇది బ్లౌజ్, ఆల్ ఓవర్ శారీ.
ఓకే అండి.
ఇవన్నీ మిక్స్ లాట్ కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఈ డిజైన్స్ చూసి వచ్చి ఇవే అడుగుతున్నారు. ఇదిగోండి ఇప్పుడు ఇలా చూపించాం, ఇలా ఉన్నాయి అనుకోండి, మళ్ళీ వచ్చి ఇదే ఈ మోడల్ లేదనుకోండి ఈ కాదంటున్నారు. మళ్ళీ ముందే చెప్తున్నా, ఇవన్నీ మిక్స్ లాట్ కాబట్టి ఇప్పుడు ఇప్పుడు వీడియోలో చూపించినవి కాకుండా ఇంకా మా దగ్గర చాలా స్టాక్ ఉంటుంది, ఇంకా మంచి మంచి డిజైన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
వీడియోలో జస్ట్ శాంపుల్ గా తెస్తాం అందులో.
ఓకే.
ఓన్లీ ఇందులో మొత్తం స్టాక్ ఉండాలంటే ఉండవు, ఈ మిక్స్ లాట్ కాబట్టి.
హ్మ్.
ఇలా పోచంపల్లి లో కూడా వస్తాయి. ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తాం.
ఓకే.
ఇది పళ్ళు వస్తుంది మీకు, ఇది contrast blouse, all over saree ఇంత.
హ్మ్.
ఇవన్నీ Just offer price వచ్చేసరికి just three ninety nine rupees అండి.
Okay. What sir three ninety nine?
అవును, only just three ninety nine. మీరు విన్నారు కరెక్టే, only just three ninety nine కి fancy six fifty seven hundred sale అయ్యేవి ఇవన్నీ కూడా.
Okay. Wow! ఓకే.
ఆషాఢ మాసం శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్. ఎంతసేపు స్టాక్ ఉంటాయో మాకు తెలియదు. మా దగ్గర అయితే రెడీగా టూ హండ్రెడ్ పీసెస్ అయినా ఉంటాయి.
ఓకే.
వీడియో రిలీజ్ అయిన వెంటనే ఒక్కొక్కరు ఇరవై ముప్పై పాతిక బుక్ చేసుకుంటారు, షాప్కి వచ్చే వాళ్ళు ఉంటారు కాబట్టి మళ్ళీ చెప్తున్నాను.
Okay sir. Okay అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి ఫ్యాన్సీ మిక్స్ కలెక్షన్ అండి ఇది.
ఓకే.
ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ అయిపోయినాయని ఆషాఢ మాసంలో ఎప్పుడు మనం పెడతామని చాలా మంది వెయిట్ చేస్తున్నారు.
ఓకే.
ఇవన్నీ కూడా starting seven fifty to twelve hundred high fancy fabrics ఇవన్నీ సేల్ మిక్స్ లాట్ లో పెట్టేసాం.
హ్మ్. ఓకే. అన్నీ ఇవి కూడా మిక్స్ లాటా సార్? హ్మ్.
మొత్తం కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ లో సేల్ చేసినవండి.
ఓకే.
ఆషాఢ మాసానికి క్లియరెన్స్ సేల్ లో ఉంటాయి మొత్తం కూడా.
హ్మ్.
చూసుకోవచ్చు. ఇదైతే థౌజండ్ దాకా సేల్ చేసింది.
ఓకే.
ఈ ఇమిటేషన్ క్వాలిటీ ఏమీ కాదు. ఇదిగోండి డోలా కూడా first quality seven fifty rupees.
Okay.
Banaras styles, ఇదిగోండి ఇలా టాన్సువే స్టైల్స్ ట్రెడిషనల్ టైప్ ఉంటాయి.
హ్మ్.
ఇలా డిజైనర్ బార్డర్స్ వచ్చి ఇవి కూడా ఇందులోనే మొత్తం కూడా మిక్స్ లాట్ ఇచ్చేస్తున్నాం.
ఓకే. హ్మ్.
ఇదిగోండి ఇలా పెట్టుబడికి బెనారస్ టైప్ ఇవన్నీ,
ఓకే.
ఇలా చందేరి స్టైల్ కుప్పడం మొత్తం కూడా క్లియరెన్స్ సేల్ లో ఉన్నాయి. మ్యాష్ మెల్లో డోలాస్ ఇవన్నీ six fifty seven fifty starting అయ్యి ఫస్ట్ క్వాలిటీ థౌసండ్ ట్వెల్వ్ hundred దాకా సేల్ చేసింది.
ఓకే.
ఇప్పుడు క్లియరెన్స్ సేల్ లో ఒకటే రేట్ ఇచ్చేస్తామండి, only just four ninety nine rupees అండి.
Four ninety nine rupees only.
అవునండి, only just four ninety nine rupees.
Okay.
Duplicates ఉంటాయి అంటే తక్కువ రేట్స్ లో తక్కువ రేట్ లో మళ్ళీ వస్తాయి ఏ డూప్లికేట్.
హ్మ్.
ఇవన్నీ ఫస్ట్ క్వాలిటీ అని చెప్తున్నాను అందుకే నేను.
ఓకే.
ఇలా ఇది కూడా organza seven fifty eight fifty tissue crush అన్ని కూడా ఒక పది చీరలు ఉన్నాయని ఈ క్లియరెన్స్ లో పెట్టాం.
ఓకే.
మ్యాష్ మిల్లోస్ ఉన్నాయి, మహేశ్వరి సిల్క్స్ కూడా ఉన్నాయి. ఇలా మహేశ్వరి సిల్క్స్ trending ఉన్నప్పుడు ఒక ఎయిట్ హండ్రెడ్ దాకా సేల్ చేసాం ఇవన్నీ.
ఓకే అండి. హ్మ్.
ఇదిగోండి, ఇలా కల్నెట్ షేడ్ ఒకటి రెండు ఏమన్నా వీవింగ్ మిస్టేక్ కూడా ఐటమ్స్ ఉంటే ఇందులో పెట్టామండి.
ఓకే.
ఇదిగోండి. అవన్నీ ఎక్కువ రేట్ ఇందులో పెట్టేసాను ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్.
హ్మ్.
ఈ మోడల్ చెప్పాక ఈ మోడల్ ఒక టెన్ శారీసే ఉన్నాయి.
ఓకే.
అందరూ ఒకటే మోడల్ అడుగుతారని ఎక్కువ చూపించాల నేను.
ఓకే.
కింద వేసినండి మిక్స్ చార్ట్ ఎంత ఒకటే మోడల్,
ఓకే అండి.
only just four ninety nine. నీకు టిష్యూ క్రష్ ఎక్కువ లేవంటే మళ్ళీ అందరూ ఏ పట్టుకుంటారని ముందే చెప్తున్నాను.
Okay. Four ninety nine rupees only.
ఇలా కింద ఇలా కింద అన్ని మిక్స్ లాట్ వస్తాయి చూడండి, ఇలా ఉంటాయి మొత్తం కూడా మీకు కలర్ చార్ట్ డిజైన్స్ అన్ని కూడా.
ఓకే.
ఇలా డోలాస్ అన్ని లేదా డిఫరెంట్ డిఫరెంట్. ఈ మిక్స్ లాట్ తో ప్రాబ్లం ఏంటంటే అండి, ఇప్పుడు ఇప్పుడు వీడియోలో చూపించిన ఏం ఉండాలంటారు కౌంటర్ లో.
హ్మ్.
అక్కడ కౌంటర్ లో ఒక యాభై పీసులు ఉన్నా అవి కాదు వీడియోలో చూపించినవి అంటారు.
హ్మ్.
దానికి మించిన డిజైన్స్ ఉన్నా చూడట్లేదు.
హ్మ్.
కొంచెం అర్థం చేసుకొని చెప్తున్నాం అందుకే వీడియోలో నేను.
Okay.
Lot కాబట్టి ఇక్కడ ఉన్నాయి ఉండాలంటే ఉండవు, వెంటనే సేల్ అయిపోతాయి.
Okay.
అక్కడ ఇంకా మంచి మంచి డిజైన్స్ ఉంటాయి. మీరు Four ninety nine లో క్లియరెన్స్ సేల్ పెట్టారు కదా, అవి చూపించమని చెప్పండి.
Okay. Okay sir.
ఇలా పర్టికులర్ ఇది ఒకటి స్క్రీన్ షాట్ తీసి వచ్చి ఇది కావాలి ఇది కావాలని అడగద్దు.
ఓకే అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
వచ్చేసరికి ఫ్యాన్సీ శారీస్ అండి ఇవన్నీ.
ఓకే.
మీకు వచ్చేసరికి ఇది రిచ్ పళ్ళు వస్తుంది, ఆల్ ఓవర్ ఉంది brocade blouse, all over sari మీకు మీనా డిజైన్స్ ఇస్తాడు ఇవి.
హ్మ్. Okay.
All over sari Meena weaving designs ఇవన్నీ కూడా కాంట్రాస్టింగ్ బార్డర్స్ ఇస్తాడు ఇవన్నీ.
ఓకే అండి.
చాలా షైన్ ఉంటాయి ఇవన్నీ.
ఓకే.
Two thousand two thousand five hundred పట్టు శారీ లాగా ఉంటాయి వీడియోలో, కానీ ఇవన్నీ ఇమిటేషన్ ఫ్యాన్సీ శారీస్ అంటే పెట్టుబడికి బాగా అడుగుతున్నారు.
హ్మ్. ఓకే. అన్ని trending colours.
మనకు వచ్చేసరికి ఇవి మార్కెట్ లో సిక్స్ ఫిఫ్టీ థర్టీన్ హండ్రెడ్ అలా మంచి మంచి షాపింగ్ మాల్స్ వాళ్ళు కూడా పెట్టారు ఈ ఆఫర్ ఇది.
హ్మ్.
మీరు వీడియోస్ చూస్తుంటే రెగ్యులర్ గా కనిపించే ఉంటది.
హ్మ్.
మన దగ్గర మాత్రం ఓన్లీ జస్ట్ సింగిల్ శారీ వచ్చేసరికి ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ అండి.
Four ninety nine rupees only.
అవునండి, only just four ninety nine rupees.
Okay.
Single sari అయినా త్రూ అవుట్ ఇండియా షిఫ్ట్ చేస్తాం.
Okay sir. Okay అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి ఫ్యాన్సీ డోలా శారీస్ అండి.
ఓకే. Multi colours.
ఇలా ఇలా multi colour rainbow design type వచ్చేసరికి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి దీనికి ఇలా సీక్వెన్ బ్లౌజ్ ఇస్తాడు మీకు.
ఓకే. హ్మ్.
సీక్వెన్ ఇచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ లో మళ్ళీ వీవింగ్ కూడా ఇస్తాడు.
ఓకే.
ఇంకా ఆల్ ఓవర్ శారీ ఇలా బాందిని విత్ కంచి బార్డర్.
హ్మ్.
ఇదంతా క్లియరెన్స్ లో పెట్టేస్తాం ఈ ఐటమ్.
ఇలా వస్తుంది మీకు. ప్రతి ఓన్లీ ఒక్క డిజైన్ మా దగ్గర బల్క్ స్టాక్ ఉంది, అందుకని క్లియరెన్స్ సేల్ లో పెట్టాం.
హ్మ్. ఓకే.
ఇవన్నీ seven fifty eight hundred sale చేసింది ఫస్ట్ క్వాలిటీది. ఓన్లీ జస్ట్ ఇప్పుడు ప్రైస్ వచ్చేసరికి four ninety nine.
Four ninety nine rupees only.
అవునా, Single sari price వచ్చేసరికి just four ninety nine rupees.
Okay.
అన్నిటికి కూడా మీకు బ్లౌజెస్ వస్తాయి, ఇలా కాంట్రాస్ట్ లోనే వస్తాయి.
హ్మ్.
Single sari four ninety nine.
Okay అండి.
మా దగ్గర ఈ ఒక్క డిజైన్ బల్క్ స్టాక్ ఉందని చెప్పాను కదా, ఇలా మల్టిపుల్స్ వస్తాయండి మీకు.
ఓకే.
ఇలా బ్యాక్ ప్యాకింగ్, పౌచ్ ప్యాకింగ్ వస్తుంది మీకు పెట్టుబడికి కానీ, లేదా మీరు పెట్టుబడికి ఓన్ పర్పస్ దేనికైనా బాగుంటుంది, సేల్ పర్పస్.
హ్మ్. ఓన్ పర్పస్ కానీ. ఓకే. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి మీకు కోటా కలెక్షన్ అండి.
ఓకే.
సమ్మర్ సీజన్ అయిపోయినా సరే మా దగ్గర అయితే కాటన్ కి డిమాండ్ ఏం తగ్గలేదు అసలు.
హ్మ్.
ఇంకా ఇప్పుడే ఎక్కువ మంది సేల్స్ వాళ్ళు తీసుకెళ్ళి సేల్ చేస్తున్నారు. ఈ శ్రావణ మాసానికి, ఆషాఢ మాసానికి కాటన్ కూడా తీసుకెళ్తారండి. అంటే వాళ్ళు సార్క్ కానీ దేనికైనా కాటన్ కూడా తీసుకెళ్తారు.
ఓకే.
ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీ మీకు ఇలా వస్తుంది.
హ్మ్.
మీకు వచ్చేసరికి ప్యూర్ కాటన్ కోటా వస్తుంది, విత్ బ్లౌజే వస్తుంది.
హ్మ్.
ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ అండి.
ఓకే అండి.
మీకు brush type designs, hand designs కాదు, డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఓకే.
ఇందులోనే మీకు ఇలాగా అన్ని కూడా డిజిటల్ ప్రింట్స్ లో ఫ్లోర్ లో మారుతూ ఉంటాయి.
హ్మ్.
ఇదిగోండి, ఇది ఇంకొకటి శారీ.
ఓకే.
మొత్తం కూడా పేస్టల్ చార్ట్ అండి.
హ్మ్. ప్యాటర్న్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
ప్యాటర్న్స్ చేంజ్ అవుతాయి, మొత్తం కూడా పేస్టల్ చార్ట్.
ఓకే.
మొత్తం కూడా ప్యూర్ కాటన్ కోటాస్.
ఓకే అండి.
ఇది కాటన్ సీజన్ అయ్యాక ఈ డిజైన్ దిగిందండి అసలు. కాటన్ సీజన్ లో మీరు ఎక్కడ ఈ డిజైన్ చూసి ఉండరు, ఎందుకంటే అప్పటికి ఈ స్టాక్ రాలా మార్కెట్.
వావ్! ఓకే.
కాటన్ సీజన్ అయ్యాక వచ్చింది ఇది లేట్ గా. అయినా సరే ఈ డిజైన్ డిజైన్ కానీ క్వాలిటీ కానీ చాలా డిమాండ్ ఉంది.
ఓకే అండి. డిమాండ్ ఉంటుందన్నమాట. ఓకే.
ఇది పళ్ళు వస్తుంది, ఆల్ ఓవర్ శారీ ఇంత డిజిటల్ ప్రింట్ వస్తుంది మీకు, పేస్టల్స్ లో వస్తుంది.
ఓకే. ఓకే.
ఇంకా కాస్ట్ వచ్చేసరికి ఇవి just four ninety nine rupees అండి.
Four ninety nine rupees only.
అవునండి, only just four ninety nine rupees కే ప్యూర్ కాటన్ కోటా శారీస్. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింటెడ్.
ఓకే. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి మంచి ఆఫర్ ప్రైస్ లో మీకు టస్సర్ జార్జెట్స్ అండి. ఇవన్నీ కూడా Market లో ఫుల్ trending.
Tussar georgettes. ఓకే.
మనకు అప్పుడే మిక్స్ వచ్చేసింది ఇందులో.
హ్మ్.
మీకు మార్కెట్ లో ఫ్రెష్ ఫుల్ మూమెంట్ ఉన్నప్పుడు మీకు మిక్స్ రావండి.
హ్మ్.
అలాంటిది మనం కంపెనీ వాటితో గొడవపడి ఆషాఢ మాసంలో ఆఫర్ ఇద్దామని చెప్పి తెప్పించేసాం.
ఓకే.
ఇవన్నీ కూడా టస్సర్ జార్జెట్స్.
హ్మ్.
కలర్స్ డిజైన్స్ అన్ని మారిపోతాయి. మిక్స్ అంటే ఏం లేదు, డిజైన్స్ లో కొంచెం మారుతూ ఉంటాయి అంతే.
ప్యాటర్న్స్ చేంజ్ అవుతుంటాయి.
మొత్తం ప్యాటర్న్స్ చేంజ్ అయిపోతాయి.
ఓకే.
మొత్తం కూడా అన్ని హెవీ టస్సర్ జార్జెట్స్ అన్ని కూడా మీకు రిచ్ పళ్ళు, బ్రొకెడ్ బ్లౌజెస్ వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు ఇందులో పర్టికులర్ శారీ ఓపెన్ చేస్తే అదే కావాలని అడుగుతున్నారు కాబట్టి ఒకటే ఓపెన్ చేస్తాను, ఎక్కువ కూడా చేయట్లా నేను.
హ్మ్.
ఇప్పుడు ఒకటే ఓపెన్ చేస్తాను.
Tussar georgette.
ఇది వచ్చేసరికి పళ్ళు, ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే. హ్మ్. బుటీస్ వస్తాయి.
ఇది ఫ్రెష్, ఎటువంటి వీవింగ్ మిస్టేక్ కాదు.
ఓకే.
All over sari పింక్ వచ్చి కొంచెం కలర్ షేడ్ టైప్ ఉంది కాబట్టి వీడియోలో బుట్టాస్ కనపడుతున్నాయి లేదు మీకు.
ఆ! కనిపిస్తున్నాయి సార్.
ఉమ్. మొత్తం కూడా హెవీ టస్సర్ జార్జెట్స్ వస్తాయి.
హ్మ్.
అసలు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా ఆఫర్ ప్రైస్ పెడతాం ఇవి. మళ్ళీ ఇప్పుడు మిస్ చేసుకుంటే ఎప్పుడు వస్తుందో తెలీదు. ఎక్కువ కూడా రాలా, ఒక ఫిఫ్టీ పీసెస్ ఇచ్చాడు మిక్స్ లో.
ఓకే.
చూపించిన మ్యాక్సిమం ఏజ్లో కూడా డిజైన్స్ ఒకటి రెండే వచ్చాయి కానీ ఎక్కువ రావు కలర్స్.
ఆ!
అంటే సేమ్ మోడల్లో కలర్స్ ఇవన్నీ కూడా ఈ టస్సర్ జార్జెట్స్ లో అన్ని కూడా చూపించే పళ్ళు వస్తుంది, కాంట్రాస్టింగ్ బ్లౌజ్ వస్తుంది.
Okay sir.
మొ- మీకు అంద మీ అందరికీ ఒక ఒకసారి చూపిస్తే ఇంక అర్థమైపోతుంది కాబట్టి ఒకటే చూపిస్తాను నేను. ఇంకా కూడా పింక్ స్పెషల్ అంటే ఎక్కువ పింక్ ఇచ్చాడు ఈసారి.
ఓకే. హ్మ్.
అంటే ఫ్రెష్ మూమెంట్ ఏవైతే ఎక్కువ ఉంటుందో అయ్యే మిక్స్ లో కూడా వచ్చేస్తుంది.
ఓకే.
ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ డిజైన్ ఇది వస్తుంది.
హ్మ్.
పింక్, వన్ రెడ్, ఫేవరెట్ రెడ్ అడుగుతున్నారు బాగా.
Red with green combination.
Pink కి బుట్ట, స్మాల్ బుట్టి మళ్ళీ.
Wow!
ఇవన్నీ ఆఫర్ ప్రైస్ అండి. Only just seven ninety nine rupees అండి.
Seven ninety nine rupees only.
Market లో ఫిఫ్టీన్ హండ్రెడ్ తక్కువ మీరు తేలేరండి. ఇవన్నీ కూడా మీకు తక్కువ చార్జెస్ వస్తాయి.
ఓకే.
లో రావడం వల్ల ఇంత తక్కువ ప్రైస్.
ఓకే.
అంటే డిజైన్ సేమ్ సిమిలర్ ఉన్నా క్లాత్స్ ఇవన్నీ బయ- మారిపోతాయి. మా దగ్గర ఇందులో రెండు మూడు క్లాత్స్ ఉన్నాయి మీకు మళ్ళీ.
Okay. Replicas.
Thousand లో ఒకలాగా ఉంటాయి, ట్వెల్వ్ హండ్రెడ్ లో ఒకలాగా ఉంటాయి. ఇవన్నీ fifteen hundred rupees tussar georgettes qualities అండి.
ఓకే అండి.
Only just seven ninety nine rupees.
Okay sir. Next ఏం కలెక్షన్?
వచ్చేసరికి ఒక మిక్స్ లో హెవీ డిజైనర్ శారీస్ మళ్ళీ వచ్చాయండి ఇవి.
ఓకే.
మా షాప్ స్పెషల్ ఇది. ఇలా ఉంటుంది.
Oh!
వచ్చేసరికి అన్ని కూడా మీకు పేస్టల్ వస్తాయి.
ఓకే.
దగ్గర దగ్గర షేడ్స్ ఉంటాయి. ఇదిగోండి, అన్ని కూడా పేస్టల్లో ప్రతి దానికి వర్క్ కాన్సెప్ట్ అండి.
Okay. Work concept, cut work patterns.
ఒకవేళ ఇవి ఫ్యాబ్రిక్స్ వచ్చేసరికి ఇందులో జా- మీకు టస్సర్ వస్తాయి, లేదా టిష్యూ వస్తాయి, లేదా షిఫాన్ వస్తాయి, జార్జెట్ వస్తాయి.
ఇవి కూడా మిక్స్ లాట్‌లోనేనా sir?
Mix original georgettes, original chiffons వస్తాయండి.
ఓకే.
అంటే జార్జెట్ షిఫాన్ అన్నామంటే తక్కువ రేట్ కాదు, ఒరిజినల్ మీకు minimum minimum starting two thousand తక్కువ ఉండవు ఇందులో.
ఓకే.
అలాంటి హైఫై ఖాతా వర్కులు కూడా వస్తాయి మీకు.
ఓకే అండి.
ఇది ఖాతా వర్క్ వస్తుంది, టస్సర్ మీద ఖాతా వర్క్ ఇలాంటివి కూడా వస్తాయి మనకి.
కాంటా. ఓకే.
ఇలా ఇలా టస్సర్ మీద మళ్ళీ కలంకారీ మీద కట్ వర్క్ స్టైల్ బోర్డర్ లో ఇలా
వావ్! బ్యూటిఫుల్.
టిష్యూస్ మీద కూడా వస్తాయి అన్ని.
ఓకే.
సింగిల్ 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 పీసెస్ ఏనండి.
అన్నీ boutique style fabrics.
Boutique style two thousand three thousand తక్కువ ఉండవు.
ఓకే.
ఇది ఒకటి ప్లెయిన్ వచ్చింది మీకు, బార్డర్ కొంచెం డిజైనర్ టైప్ ఇచ్చాడు.
హ్మ్.
అక్కడక్కడ కొన్ని మిస్టేక్స్ వచ్చాయి కొన్ని శారీస్ కి, మీకు ప్రతిదానికి రాలేదు.
ఓకే.
మాక్సిమం మిస్టేక్స్ అయితే రావండి మాక్సిమం శారీస్ కి.
హ్మ్.
ఓన్లీ మీకు ఏంటంటే mix art single single pieces ఉండడం వల్ల ఈ ప్రైస్ ఉంది.
okay.
చూసుకోవచ్చు. ఇదిగోండి, ఇదైతే ఒరిజినల్ సాటిన్ షిఫాన్ టైప్ ఉంది.
ఓకే.
ఇలా ఇదే పీస్ మళ్ళీ అడుగుతారని చెప్పి కొన్ని హెవీ హెవీ మీ వీడియోలో చూపించట్లేదు, మళ్ళీ చెప్తున్నాం.
ఓకే.
వీడియోలో కొన్ని హెవీ పీసెస్ మేము చూపించట్లేదు. ఏ అయ్యే పీసెస్ పట్టుకుంటున్నారు అందరూ కూడా. ఇది మిక్స్ లాట్ మొత్తం కూడా.
హ్మ్. ఓకే.
ఇలా టస్సర్స్ మీద వర్క్ కూడా వచ్చాయి మీకు.
హ్మ్.
పళ్ళుకి వర్క్ వస్తుంది, టస్సర్కి కాకా వర్క్ స్టైల్.
ఓకే.
ఇదిగోండి, ఇలా చూసుకో, ఇది కూడా వర్క్ వచ్చింది.
కలంకారీ. ఓకే అండి.
ఇవన్నీ కూడా వర్క్ శారీస్.
పిచ్వాయి.
ఏదో ఒక వర్క్ అయితే ఉంటుందండి కంపల్సరీ.
హ్మ్.
బోర్డర్ లో కానీ, పళ్ళులో కానీ, బ్లౌజ్ లో కానీ ఏదో ఒక వర్క్ ఉంటుంది.
ఓకే.
ఇది టిష్యూ వచ్చింది, క్రష్ టిష్యూ మీద బోర్డర్ అలా వస్తుంది, శారీలో ప్లెయిన్ వస్తుంది.
ఓకే. ప్యాచ్ వస్తుంది.
ఇవన్నీ టూ థౌసండ్ త్రీ థౌసండ్ తక్కువ మీకు ఎక్కడ దొరకవు.
హ్మ్.
Offer price just triple nine rupees.
Triple nine only.
అవునండి, only just triple nine.
Okay.
చెప్తున్నా కదా, పదిలో ఒకటి రెండింటికి బ్లౌజ్ మిస్ అవ్వదు, లేదా ఒకటి రెండింటికి మిస్టేక్ రావచ్చు.
ఓకే. Okay sir.
ఇదైతే కంపల్సరీ, ప్రతి దానికి కాదు, ఏమన్నా పదిలో ఒకటి రెండు.
ఓకే. Okay. ఓకే అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి బెనారస్ బ్లౌజెస్ అండి ఇవన్నీ కూడా.
ఓకే.
మళ్ళీ వచ్చేసి ఈ ఆఫర్ ప్రైస్ కి చాలా మంది ఇప్పుడు దాకా అడుగుతూనే ఉన్నారు మళ్ళీ ఎప్పుడు వస్తాయని.
హ్మ్.
ఇవన్నీ heavy quality Banaras blouses, one metre వస్తాయి మీకు.
ఓకే.
ఇదిగోండి, ఇలా కలర్స్ డిజైన్స్ అన్ని మారిపోతాయి. ఇప్పుడు మంచి ఆఫర్ ప్రైస్ అండి, ఎప్పుడు మన రెగ్యులర్ ప్రైస్ లోనే వచ్చాయి. ఓన్లీ జస్ట్ సింగిల్ పీస్ వచ్చేసరికి thirty five rupees.
Thirty five rupees only.
అవునండి, only just thirty five rupees.
Wow! Okay. One metre work వస్తుందా సార్ ఇది?
One metre వస్తుంది మీకు.
హ్మ్.
ఇందులోనే ఇంకా కూడా ఇలాగా ఇవన్నీ బ్రొకెట్ డిజైన్స్, ఇలా ఈ డిజైన్స్ కూడా ఉన్నాయి, స్మాల్ డిజైన్స్ టైప్స్ అన్ని.
ఓకే. ఓకే.
ఒక్కొక్క బండిల్కి మీకు ట్వంటీ వస్తాయండి.
బండిల్‌కొచ్చేసి ట్వంటీ పీసెస్ వస్తాయి.
బండిల్కి వచ్చేసరికి ట్వంటీ పీసెస్, మినిమం టెన్ తీసుకోవాలండి. అది షాప్ వస్తే నో సెలక్షన్.
ఓకే.
బండిల్లో ఒక టెన్ అలా ఇచ్చేస్తాం మేము.
ఆన్‌లైన్ వాళ్ళకైతే సార్?
ఆన్లైన్ లో కూడా అంతే, టెన్ మంచి కలర్స్ అంటే పది పది రంగులు చూసి పంపించేస్తాం.
ఓకే అండి.
బండిల్ తీసుకుంటే ఫుల్ ప్యాక్ కలర్స్ అన్ని వచ్చేస్తున్నాయి.
Okay.
Only just thirty five rupees single piece వచ్చేసరికి.
ఓకే. ఓకే అండి. నెక్స్ట్.
ఇవాళ మన లాస్ట్ ఐటమ్ అండి.
ఓకే.
వచ్చేసరికి మీకు కలంకారీ బ్లౌజ్ పీస్ వస్తాయి. ఇందులో మళ్ళీ మీకు సెల్ఫ్ డిజైన్ కూడా ఉంటుందండి.
ఓకే.
మీకు వీడియోలో కొన్ని కనపడకపోవచ్చు, ప్రతి దానికి మీకు సెల్ఫ్ డిజైన్ అయితే ఉంటుంది.
ఓకే అండి.
One metre measurement, Kalamkari small design.
హ్మ్.
మన దగ్గర బ్లౌజులు ఒక్క రకమే కాదు, మీకు ఆషాఢ మాసంలో ఓన్లీ రెడ్ కావాలన్నా ఉంటాయి, లేదా ఓన్లీ వేరే కలర్స్ పర్టికులర్ కలర్స్ తీసుకుంటారు కదా పెట్టుబడుల కోసం, అలా వన్ మీటర్ మెజర్మెంట్ అన్ని రకాలు ఉంటాయి.
పెట్టుబడుల కోసం కావాలన్నా? ఓకే.
మా దగ్గర థర్టీ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి హండ్రెడ్ వన్ ట్వంటీ ఫైవ్ దాకా కూడా ఉంటాయండి. దానిలో బ్లౌజ్ పీసెస్ ఫస్ట్ క్వాలిటీ అన్ని రకాలు ఉంటాయి.
ఆ!
వీడియోలో అన్ని షేర్ చేయలేము కాబట్టి చెప్తున్నాను.
ఓకే.
సేల్స్ సేల్స్ పర్పస్ లేదా పెట్టుబడి పర్పస్ బ్లౌజెస్ అండ్ కావాలంటే మీకు ఎక్కడికి వెళ్ళక్కర్లా, మా దగ్గరకు వస్తే పది మోడల్స్ దాకా ఉంటాయి.
ఓకే.
ఎప్పుడు రన్ ఎప్పుడు రెగ్యులర్ గా మెయింటైన్ చేస్తాం బ్లౌజెస్ కూడా.
Okay sir.
ఇప్పుడు వచ్చేసరికి ఓన్లీ జస్ట్ సిక్స్టీ రూపీస్ అండి.
Sixty rupees only. One metre.
అవునండి, only just sixty rupees one metre, only bundle to bundle.
Okay.
బండిల్కి వచ్చేసరికి మీకు ట్వంటీ పీసెస్ వస్తాయి. మినిమం టెన్ కావాలంటే మినిమం టెన్ ఇస్తాం, నో సెలక్షన్ లేకుంటే టెన్ ఇచ్చేస్తాం.
ఓకే అండి.
ఈ వీడియోలో ఇవన్నీ కాదు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, కాటన్ కోటాస్ ఉన్నాయి, బ్లౌజెస్ ఉన్నాయి, డిజైనర్ శారీస్ ఉన్నాయి, అలానే మీకు టసర్ జార్జెట్స్ ఉన్నాయి. మా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.
Okay sir, thank you.